దాంట్లో 2, 3 వస్తాయండి.
హ్మ్.
మళ్ళీ ఇట్లా కరెంట్ కూడా పెట్టాలండి. గోల్డ్ అమెరికన్ వేసి ఉంచుతామండి.
హ్మ్. ఎందుకని?
అవి వేడి వాటికి కావాలండి.
ఆహా!
ఇంతకు ముందండి వేరే ఫ్లవర్స్కి మధ్యరంధ్రం
ప్రత్యుత్పత్తి చేయించారు మకరందం. ఇదండి.
ఈ మొక్కలు కూడా అండి ఇలాగ ఇది లక్ష్మణ ఫలం తీసుకుంటే వారు చూపించడానికి బాగుంటుంది. మరి
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్న రాయలం గ్రామంలో dragonfruit సాగుని ముగ్గురు మహిళలు చేస్తున్నారు. వారి వయసు సుమారు 60 సంవత్సరాలకు పైబడి అయినా కూడా ఈ dragonfruit సాగుని వారే వారి ఇంటి పెరట్లో పెంచుతున్నారు. అసలు ఈ విషయాలు ఏంటో, అసలు ఈ మొక్కలు పెంచాలనే ఉద్దేశం ఎలా వచ్చిందో వారిని అడిగి తెలుసుకుందాం రండి. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అండి.
ఏంటి ఈ dragonfruitని పెంచాలని మీకు ఎలా అనిపించింది? ఎవరెవరు సాగు చేస్తున్నారు దీన్ని?
ఇది మేము ముగ్గురమండి. ముగ్గురము పంబ మరియమ్మ, పంబ మార్తమ్మ, పంబ రాజమణి గారండి. ఇది మా మేనల్లుడు గారు తీసుకొచ్చారండి మొక్కలు. ఆయన పేరు పంబ అనిల్ అండి. మరి ఆయన తీసుకొస్తే మేము సాగు చేస్తున్నామండి.
అసలు ఈ dragonfruit అనేది చాలా ఇసుకలో పండే మొక్క అని చెప్పి అంటుంటారు. అలాంటిది ఇక్కడ మీరు తీసుకొచ్చారు, రకరకాల మట్టితో మీరు తీసుకొచ్చారు.
మట్టి
అలాగే రకరకాల కంట్రీస్ నుంచి కూడా, అదే వేరు వేరు కంట్రీస్ నుంచి కూడా మీరు మొక్కలు తీసుకొచ్చి పెంచుతున్నారు.
తీసుకొచ్చాము. అవును.
అసలు ఏ కంట్రీ నుంచి ఇక్కడ ఉన్నాయమ్మా?
ఇది ఇజ్రాయెల్ నుంచి వచ్చిందండి. తర్వాత మరి అమెరికా నుంచి కూడా వచ్చినాయి. తర్వాత ఇండోనేషియా, ఫిలిప్పీన్ నుండి కూడా వచ్చినాయండి. మరి అన్ని రకాలుగా మేము మా మేనల్లుడు గారు తీసుకొచ్చి మాకు ఇచ్చారండి. అవి మేము సాగు చేస్తున్నామండి.
అలాగే మీకు అంటే ఈ దీనికి ఏదైనా చీడపీడలు వస్తే ఎలా మీరు ఎవరినైనా అడుగుతున్నారా? మీకు గైడ్
మేము ఏమి మాకు గైడెన్స్ మా మేనల్లుడు గారే ఇస్తారండి. ఎందుకంటే ఆయనే తీసుకొచ్చి మాకు ఇచ్చారు కాబట్టి వాటికి ఏమేమి వెయ్యాలో, ఎప్పుడెప్పుడు ఏమేమి మందులు కొట్టాలో, పువ్వుల మీద ఉన్నప్పుడు ఏది కొట్టాలి, ఫంగస్ వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలి అని అవన్నీ కూడా అబ్బాయి మాకు చెప్పి వెళ్తూ ఉంటారండి, తెలియపరుస్తూ ఉంటారండి.
ఇప్పుడు సుమారు ఎన్ని మొక్కలు ఉంటాయమ్మా? అంటే ఇక్కడే ఇదేనా ఈ పెరడాని ఇంకెక్కడ ఇంకో పెరటి ఇంకో చోట కూడా ఉంది, అక్కడ కూడా వేసారు.
ఇంకో పెరడు ఉందండి. అక్కడ కూడా వేసామండి.
మొత్తం ఎన్ని రకాలు ఉంటాయంటారు సుమారు?
సుమారు మాకు ప్రస్తుతానికి రెడ్ ఒకటి, వైట్ ఒకటి ఉందండి.
అంటే వీటిలో కలర్స్ కూడా
వీటిలో కలర్స్ కూడా ఉంటాయండి. అంటే ఇవి రెడ్ అండి. రెడ్లో కూడా వైట్ కాయ ఉన్నాయండి. తర్వాత ఇంకోటి ఒకటి క్రొత్త రకం తీసుకొచ్చారండి. అది ఫ్లవరు మన తామర పువ్వులాగా కలర్స్తో, ఆకులు కలర్స్తో ఉంటాయండి. అది కూడా ఉన్నాయండి మన దగ్గర. దగ్గర దగ్గర ఒక 4, 5 రకాలు ఉన్నాయండి.
4-5 రకాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు అమెరికా నుంచి, ఈ సింగపూర్ అని ఇలా రకరకాల కంట్రీస్ నుంచి తీసుకొచ్చారు కదా, మరి అవన్నీ నిలబడ్డాయి ఇక్కడ మీరు వేసినట్లు?
హ్మ్. ఆ! ఆ! అన్ని నిలబడ్డాయండి.
అవన్నీ కూడా ఆ విత్తనాలన్నీ నిలబడ్డాయి.
నిలబడ్డాయి. నిలబడ్డాయండి. ఇవి ఒక్కొక్క కొమ్మ తీసుకొస్తే, ఇంతింత కొమ్మ తీసుకొస్తే ఈటిలిని మేము ఇంప్రూవ్ చేసామండి. వీటిని మరలా కట్ చేసి వాటిని వేరే చోట మరలా పెట్టటం, అలాగా మొత్తం ఇవన్నీ కూడా మేము ఇంప్రూవ్ చేసుకున్నామండి మొక్కల్ని. అలాగే ఇక్కడ చేసుకున్నాము. అవి పంపించినయి మళ్ళా అక్కడ కూడా ఆ పెరట్లో కూడా అవి ఇక్కడియే తీసుకెళ్ళి అక్కడ పెట్టడం అవి జరిగినాయండి.
ఇవి కాకుండా మీరు ఇంకేం పెంచుతున్నారమ్మా?
ఇంకా మా ఇంట్లో పెరట్లోనేమో ఈ మామిడి చెట్లని, జామ చెట్లు, సీతాఫలమని, రామాఫలమని, లక్ష్మణ ఫలము, ఇవి మేము పూల మొక్కలు. <chuckles> ఆ!
మీ ముగ్గురే సాగు చేస్తారు కష్టపడి.
మేము ముగ్గురమేనండి. మేము కష్టపడతామండి. కష్టపడి చేస్తున్నామండి మరి. మరి కూలీలకి కూడా చాలా డబ్బులు కూడా అవుతున్నాయి మాకు. కూలీలు పెట్టినామంటే 1000 రూపాయలు తీసుకుంటున్నారండి రోజుకొచ్చి ఒక్కొక్కళ్ళును. హ్మ్. ఇగోండి ఇయి లక్ష్మణ ఫలాలండి. ఈ 2 మొక్కలు.
ఇవి లక్ష్మణ ఫలం, అవి రెండు.
అది రామాఫలమండి. హ్మ్. ఇక మొలక చెట్లు అవి ఇవి ఇంకా అన్ని రకాలు.
అన్ని కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, అన్నీ కూడా మీ పెరట్లోనే దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయండి. మేము ఇంట్లో కూడా యూజ్
పూర్తి ఇప్పుడు మీ ఇంటికి అందరూ వస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది? డ్రాగన్ ఫ్రూట్స్ పంటను చూడటానికి ఎక్కువ మంది వస్తున్నారు.
వస్తున్నారండి. వచ్చి చూసుకొని ఫోటోస్.